నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ మధ్య కాలంలో mommy makeover దీని గురించి చాలా మంది సర్చింగ్ ఎక్కువైపోయింది. సర్చ్ ఇంజన్ అంతా కూడా ఫస్ట్ మమ్మీ అనుకుంటంగానే mommy makeover అనే చెప్పి ఒక ట్యాగ్ కనిపిస్తుంది అనమాట. అది నాకు కొంచెం దాని మీద యాంగ్జైటీ పెరిగి అసలు ఏంటి mommy makeover, ఎందుకు దీని గురించి ఇంత సర్చ్ పెరిగింది అని తెలుసుకోవటానికి ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ గెస్ట్ తో మేము ముందుకు వచ్చేసాను. Doctor Rajasekhar Madala, cosmetic surgeon. తనని అడిగి అసలు ఈ mommy makeover అంటే ఏంటి, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఇవన్నీ డీటెయిల్ గా అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
సార్, mommy makeover చాలా డిఫరెంట్ గా ఉంది నేమ్. ఫస్ట్ నేను అది విన్నప్పుడు అవునా మమ్మీ మేకోవరా అన్నట్టు నేను ఒక ఎక్స్ప్రెషన్ నాకు వచ్చింది. అసలు ఏంటి mommy makeover, ఎందుకు చేస్తారు?
మీకు mommy makeover కాకుండా ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ కావాలంటే గ్రానీ మేక్ ఓవర్ కూడా వచ్చింది.
Wow, granny makeover
Mommy makeover, granny makeover కూడా వచ్చింది ఇప్పుడు.
it's like sugar mummy concept.
Sugar mummy concept కాదు, granny make over అంటే mommy makeover అంటే ప్రెగ్నెన్సీ తర్వాత మదర్ లో వచ్చే చేంజెస్ అన్ని ఎలా మనం అంతా చేంజ్ చేస్తాము ఓల్డ్ age లో after fifty sixties.
Okay okay
So old age లో వచ్చే చేంజెస్ ని కూడా మళ్ళీ కొంచెం యంగర్ గా కన్వర్ట్ చేసి సర్జికల్ గా చేసేదాన్ని గ్రానీ మేక్ ఓవర్ అన్నారు.
okay, what is the purpose? Mommy makeover అయినా ఈ గ్రానీ మేక్ ఓవర్ అయినా పర్పస్ ఏంటి అసలు?
పర్పస్ అందంగా కనపడటానికండి, అంతే. అందంగా కనపడాలనుకున్నప్పుడు మేక్ ఓవర్ చెప్పే బ్రైడల్ మేక్ ఓవర్ ఉంటుంది. అంతే ఏంటి, నీకు పెళ్ళప్పుడు మేక్ ఓవర్ చేసుకుంటా అని బ్రైడల్ మేక్ ఓవర్ అంటారు. సో పోస్ట్ ప్రెగ్నెన్సీలో వచ్చే చేంజెస్ అన్ని కరెక్ట్ చేసుకుంటా అని mommy makeover అంటారు. సో ప్రెగ్నెన్సీలో ఏమేమైతే బాడీలో చేంజెస్ వస్తాయో అన్నిటినీ మళ్ళీ మేక్ ఓవర్ చేసి ప్రీ ప్రెగ్నెన్సీలో ఎలా ఉన్నారో అలాగా, లేదంటే అంతకంటే బెటర్గా చేయటాన్నే mommy makeover అంటారు.
ఓకే, ఈ mommy makeover లో మనం తీసుకుంటే అసలు ఈ మేక్ ఓవర్ కి ఎక్కడెక్కడ వీళ్ళకి ఆపరేషన్స్ కానీ లేదు ఇంకా ట్రీట్మెంట్స్ కానీ ఎక్కడెక్కడ చేస్తారు?
బేసిక్గా సర్జికల్, నాన్ సర్జికల్ అండి. సో నాన్ సర్జికల్ వెళ్తే అసలు బేసిక్గా ప్రెగ్నెన్సీలో వచ్చే చేంజెస్ ఏంటని మనం మాట్లాడుకుంటే first hair fall, head to toe వెళ్దాం. First hair fall, pregnancy delivery అవ్వగానే ఫీడింగ్లో బీభత్సంగా హెయిర్ ఫాల్ ఉంటుంది. ఎందుకంటే హెయిర్ని అంతా హోల్డ్ చేసి పెట్టుకుంటుంది బాడీ ప్రెగ్నెన్సీలో, హార్మోన్స్ వల్ల కానీ దేన్నైనా. తర్వాత ప్రెగ్నెన్సీ అయిపోగానే డెలివరీ అవ్వగానే బాడీలో బాగా స్ట్రెస్ పెరుగుతుంది, ఫిజియలాజికల్ స్ట్రెస్ కానీ సైకలాజికల్ స్ట్రెస్ కానీ ఎన్ని పెరగటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది.
అసలు ఈ హెయిర్ ఫాల్ కి మెయిన్ రీజన్ ఏంటంటారు?
మీకు బాడీలో ఏ స్ట్రెస్ ఉన్నా, బాడీలో మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ చూపించేది హెయిర్ మీదేనండి.
అవును.
మీకు ఫిజికల్గా స్ట్రెస్ ఉన్నా, మెంటల్గా స్ట్రెస్ ఉన్నా, ఫీవర్ వచ్చినా, థైరాయిడ్ ఉన్నా, ఓవరీలో ప్రాబ్లం ఉన్నా, ఐరన్ తక్కువ ఉన్నా, బీ ట్వెల్వ్ తక్కువ ఉన్నా, వైటమిన్ డి తక్కువ ఉన్నా, మీకు బాడీలో ఏం తక్కువ ఉన్నా ఫస్ట్ హెయిర్ ఊడిపోతుంది, రియాక్షన్ అనమాట. సో ప్రెగ్నెన్సీ తర్వాత హెయిర్ ఊడుతుంది, దానికి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫేస్లో పిగ్మెంటేషన్ వస్తుంది హార్మోన్స్ వల్ల, నెక్ పిగ్మెంటేషన్ వస్తుంది. ఈ పిగ్మెంటేషన్ తగ్గించుకోవటానికి కెమికల్ పీల్స్ అలాంటివి చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంతమందికి అప్పర్ లిప్ మీద, కింద చిన్ దగ్గర హెయిర్ గ్రోత్ పెరుగుద్ది హార్మోన్స్ వల్ల ప్రెగ్నెన్సీ తర్వాత.
ఓకే.
సో హెయిర్ రిమూవల్ చేసుకోవచ్చు. సో ఇది పైకి ఇచ్చాం. నెక్స్ట్ కిందకి వస్తే చేతులు. కొంతమందికి ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవ్వటం వల్ల చేతులు బాగా లావ్ అవుతాయి. చేతులకి లైపోసక్షన్ చేసుకుని చేతులు తగ్గించుకోవచ్చు. Next breast. So మీకు ఫీడింగ్ ఇవ్వటం వల్ల బ్రెస్ట్ కొంచెం హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఫీడింగ్ ఇవ్వటం వల్ల బ్రెస్ట్ కొంచెం షేప్ అవుట్ అవుతాయి. సో చాలా మంది ఎక్కడ బ్రెస్ట్ షేప్ అవుట్ అయిపోతాయి కానీ బేబీకి ఫీడింగ్ కూడా ఇవ్వకుండా ఉంటారు, ఫార్ములాస్ మీద పెడతారు.
ఓకే. అవును.
బట్ మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చినంత గిఫ్ట్ మీ పిల్లలకి మీరు వంద కోట్ల ఆస్తి ఇచ్చినా కూడా రాదు.
Of course.
So breast feeding is that much important అనమాట. సో లైఫ్లో సో బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత కొంతమందికి ఏమవుతుంది, బ్రెస్ట్ ఎంటీ అయిపోద్ది, షేప్ అవుట్ అయినట్టు కిందకి ఇలా సాగ్ అయిపోతాయి. కొంతమందికి అబ్నార్మల్గా సైజ్ పెరుగుతాయి. సో దాన్ని తగ్గిన దాన్ని షేప్ అవుట్ అయిన దాన్ని మళ్ళీ షేప్లోకి తీసుకురావటము మామీ మేక్ ఓవర్లో బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ అంటాం.
ఓకే.
ఎక్కువ బ్రెస్ట్ బీభత్సంగా సైజ్ పెరిగిపోయి దానివల్ల మెడ నొప్పులు వచ్చి ఇబ్బందిగా ఉండి ఆ బ్రెస్ట్ ఫోల్డ్ కింద చెవటలు పట్టి ఎలర్జీ వచ్చి ర్యాష్ వచ్చి సమ్మర్లో ఇబ్బంది పడి ఇలా చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. దాన్ని తగ్గిటాన్ని బ్రెస్ట్ రిడక్షన్ అంటాం. సో ఆగ్మెంటేషన్, రిడక్షన్ అంటే పెంచటం, తగ్గించటం, ఇవి కూడా చేస్తాం. సో బ్రెస్ట్ వర్క్ అయిపోయింది. నెక్స్ట్ టమ్మీ దగ్గరికి వస్తున్నాం.
ఓకే.
సో ప్రెగ్నెన్సీలో ఫస్ట్ చేంజ్ అయ్యేది పొట్ట పెరుగుతుంది ఎవరికైనా ప్రపంచంలో, బేబీ లోపల ఉంటుంది కాబట్టి.
అవును.
సో దానివల్ల ఏమవుతుంది, పొట్ట చుట్టూ ఫ్యాట్ డిపాజిట్ అవ్వటం, పొట్ట స్ట్రెచ్ అవ్వటం, స్ట్రెచ్ మార్క్స్ రావటం, ఇలాంటివన్నీ ఉంటాయి. So tummy tuck. Tummy tuck అంటే ఏంటంటే మీకు అబ్డామిన్ బయటికి పెరిగిపోతుంది కాబట్టి మజిల్స్ అన్ని స్ట్రెచ్ అయిపోతాయి.
ఓకే.
రెక్టస్ మజిల్స్ అంటాము, రెక్టల్ డైవారికేషన్ అంటాం. అంటే స్కిన్ తో పాటు లోపల మజిల్స్ కూడా స్ట్రెచ్ అయిపోతాయి. సో మనం ఏం చేస్తాం, లైపోసక్షన్ తో చుట్టూ ఫ్యాట్ అంతా తీసేసి, అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ లైపోసక్షన్, ఈ పొట్ట చుట్టూ నడుము, ఇక్కడ లవ్ హ్యాండిల్స్ అంటాం, ఈ లవ్ హ్యాండిల్స్ పొట్ట అవన్నీ లైపోసక్షన్ చేసి ఎక్స్ట్రా స్కిన్ ని మొత్తాన్ని కిందకి బాగా టైట్ గా లాగి, అంటే మంచిగా ఇలా షేప్ తీసుకొస్తాం అనమాట.
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ జీరో సైజ్ లాగా షేప్ తీసుకొచ్చి మీ ప్యాంటీ లైన్ ఉంటుంది కదా, ఆ ప్యాంటీ లైన్ కింద ఉంటుంది సూచర్.
ఓకే.
అంటే లో వేస్ట్ జీన్స్ వేసుకున్నా, లో వేస్ట్ శారీస్ కట్టుకున్నా కూడా కనపడకుండా డిజైన్ చేసుకుని నీట్ గా షేప్ తీసుకొస్తాం. That is called tummy tuck.
Okay. తర్వాత
సో స్ట్రెచ్ మార్క్స్ అనొచ్చు. స్ట్రెచ్ మార్క్స్ మొత్తం పోతాయండి టమ్మీ టక్ లో అంటే స్ట్రెచ్ మార్క్స్ పైదాకా ఉంటాయి. సో పైదాకా మన స్కిన్ తీసేయలేం.
అవును.
సో స్ట్రెచ్ మార్క్స్కి ఏంటంటే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సిఓ టూ లేజర్ అని చేస్తాం. సిఓ టూ లేజర్తో మనం చేస్తే ఫోర్ ఫైవ్ సిట్టింగ్స్ కొంచెం లైటన్ అవుతాయి. ఎంఎన్ఆర్ఎఫ్ అని ఉంటుంది, దాంతో చేస్తే కొంచెం లైటన్ అవుతుంది. మొత్తం పోతుందని చెప్పలేం కానీ లైటన్ చేసేసేయచ్చు కనపడకుండా. Next coming to lower body. Upper body అయిపోయింది. లోవర్ బాడీలో మీకు థైస్ లావ్ అవుతాయి. యూజువల్ గా మన సౌత్ ఇండియన్స్ లో ఇండియన్స్ లో ఏంటంటే లోవర్ బాడీ ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ ఉంటుంది. సో ఇలా నడుము దాకా సన్నగా ఉంటాం, నడుము దగ్గర రాగానే సడన్ గా సైడ్ ఇలా శాడిల్ బ్యాగ్స్ అంటాం, ఈ పక్కన ఈ పక్కన శాడిల్ బ్యాగ్స్ అంటే గుర్రాలకు అటు ఇటు మనం బ్యాగ్స్ వేస్తాం సామాన్లు కట్టడానికి.
Yes.
సో శాడిల్ బ్యాగ్స్, ఈ శాడిల్ బ్యాగ్స్ ని లైపోసక్షన్ చేస్తాం. ఇన్నర్ థైస్, సో చాలా మంది ఓవర్ వెయిట్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్నర్ థైస్ బాగా దగ్గరికి ఉండేలాగా థైస్ థైస్ రబ్ అయ్యి పాపం ఎక్సర్సైజ్లు చేయలేరు, నడవలేరు, కొంచెం దూరం నడిచినా ఉరుచుకుపోతా ఉంటది, ర్యాష్ వస్తుంది, అల్సర్లు వస్తూ ఉంటాయి. అది లైపోసక్షన్ చేసి సన్నగా చేసాం అనుకోండి, సో they can mobilise, బాగా ఎక్సర్సైజెస్ చేసుకుంటా ఉంటారు, వెయిట్ తగ్గుతారు. ఇన్నర్ థైస్కి చేస్తాం, అవుటర్ థైస్కి చేస్తాం, బటక్స్కి చేస్తాం. నెక్స్ట్ ఇంకా ఇంకా కిందకు వస్తే హెయిర్ రిమూవల్.
ఓకే.
హెయిర్ పెరుగుద్ది కదా కాళ్ళకి, అప్పుడప్పుడు ప్రెగ్నెన్సీలో కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఇంటిమల్ సర్జరీస్, మనం లాస్ట్ టైం టాపిక్ లో మాట్లాడుకున్నట్టు వెజైనోప్లాస్టీస్ కానీ లేబియోప్లాస్టీస్ ఇలాంటివన్నీ, వెజైనల్ టైటనింగ్ ప్రొసీజర్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ కాకుండా ఏంటంటే ప్రెగ్నెన్సీలో కొంతమందికి రెక్టల్ ఇన్కాంటినెన్స్ వస్తుందండి.
ఓకే.
అంటే డెలివరీ అవుతున్నప్పుడు నార్మల్ డెలివరీలో ఎపిసియాటమీ అని కట్ చేస్తాం బేబీ బయటికి రాట కొంచెం. అది కనుక మరీ డీప్ గా కట్ అయినా లేదంటే రెక్టస్ అంటే మన మోషన్ పాస్ అయ్యే దాని దాకా డ్యామేజ్ అవుతుంది.
ఓ
అప్పుడు ఏమవుతుంది, మోషన్ కంట్రోల్ ఉండదు వాళ్ళకి, మోషన్ కంట్రోల్ పోతుంది. సో దానికి ఆ మోషన్ కంట్రోల్ మళ్ళీ రావటానికి ప్రొసీజర్స్ చేస్తాం. ఇవన్నీ mommy makeover కింద.
యానల్ గార్డ్ లో కూడా చేస్తారా ఈ ప్రొసీజర్?
థై దగ్గర నుంచి ఒక మజిల్ తీసుకొచ్చి పైకి స్లోగా చిన్న హోల్లో నుంచి ఆ మజిల్ని తీసుకొచ్చి ఎక్స్ట్రా మజిల్ని మళ్ళీ అక్కడ మనం యాడ్ చేస్తాం. సో ఆ మజిల్ యాక్షన్ వల్ల రెక్టల్ ఇన్కాంటినెన్స్ తగ్గుతుంది.
ఓకే.
సో అందం కోసం కాదు, ఈ ఫంక్షనల్ గా కూడా చేసుకోవచ్చు మనం.
ఓకే, మనం ఫస్ట్ ఫేస్ దగ్గర నుంచి వద్దాం. ఫేస్ లో మనకి pigmentation, unwanted hair, ఎక్కువగా hormonal hormonal
Pigmentation, hair, double chin, ఇక్కడ డబల్ చిన్ పెరిగినా కూడా ఇక్కడ కూడా మనం డబల్ చిన్ కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ మనకి కొన్ని ఫేషియల్ ట్రీట్మెంట్స్ లేదంటే ఇంకా వేరే అంటే ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేసి చేయటం జరుగుతుందా, లేకపోతే దీనికి ఆపరేషన్ ఓరియంటెడ్ గా ఏమైనా ఉంటాయా సార్? సర్జికల్ గా?
సర్జికల్ గా మోస్ట్లీ ఫెయిర్నెస్ కోసం, రింకిల్స్ కోసం పోస్ట్ ప్రెగ్నెన్సీలో సర్జరీస్ చేసే ఏమి ఉండవండి. మా అయితే డబుల్ చిన్ కింద ఫ్యాట్ మరి ఇంత ఎక్కువ ఫ్రాక్ ఫ్యాట్ లాగా ఇంత కనిపిస్తా ఉంటే దాన్ని లైపోసక్షన్ చేసి తీసేస్తాం సింపుల్ గా. అది తప్పితే ఫేస్ మీద పెద్ద సర్జికల్ గా ప్రెగ్నెన్సీకి రిలేటెడ్ ఏమి చేయం. ఫేస్ లిఫ్ట్స్ అవన్నీ చేస్తాం కానీ అవన్నీ ఓల్డ్ ఏజ్ లో చేస్తాం.
ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ లైపోసెషన్ అన్నారు మీరు. హ్యాండ్స్ కి లైపోసెషన్ చేసుకునేటప్పుడు ఇది ఎవరిలో ఎక్కువగా ఉంటుంది? అంటే ఈ లైపోసెషన్ మరీ విపరీతంగా బాడీకి ఆ వాళ్ళకి సంబంధం లేకుండా పెరిగిపోయిన వాళ్ళకి చేస్తారా, లేకపోతే? ఆ
సే ఎట్లా అంటే అండి, యూజువల్గా చెయ్యి ఇలా పైకి ఎత్తగానే ఇక్కడ ఫ్యాట్ కింద ఎలాడుతూ ఉంటుంది ఇలాగా.
అవును.
సో స్లీవ్లెస్ వేసుకున్నా పాపం వాళ్ళకి ఒక ఇంత ఇంత లేయర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ దాకా బ్లౌజ్ వేసుకుంటే బ్లౌజ్ దాటిపోయి కిందకి ఇలా కింద ఇలా ఉంటా ఉంటుంది కొంచెం. సో they feel conscious, కప్పుకుని స్లీవ్లెస్ వేసుకోలేరు. ఏదైనా శారీ కట్టుకున్నా చేతులు ఇలా కవర్ చేసుకుంటా ఉంటారు.
బ్లౌజ్ కొంచెం కింద దాకా షార్ట్ బ్లౌజ్ వేసుకున్నామన్నా వేసుకోలేరు. సో ఇంత కొంచెం ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతా ఉంటారు. అక్కడ ఫ్యాట్ ఉండటం వల్ల నష్టం ఏమీ లేదు, బట్ ఏంటంటే they feel that మాకు చేతులు సన్నగా లేవు, ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతా ఉంటే ఏంటంటే మనం ఇక్కడ చిన్న hole two to three mm hole తో చక్కగా ఈ ఫ్యాట్ అంతా లాగేసుకోవచ్చు.
ఓకే, సో ఇది చేయటం వ- ఇప్పుడు ఓకే ఒకసారి చేశారు, మళ్ళీ ఫ్యూచర్ లో అది పెరగదని ఏమైనా అష్యూరెన్స్ ఉంటుందా?
అంటే చూడండి, ఫ్యాట్ ఒక్కసారి తీసేస్తే సపోజ్ ఇంత ప్లేస్ లో ఒక- ఇంత ప్లేస్ లో ఒక థౌజండ్ ఫ్లాట్ ఫ్యాట్ గ్లోబ్యూల్స్ ఉన్నాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ థౌజండ్ లో ఎయిట్ హండ్రెడ్ తీసేసాం అనుకోండి, మళ్ళీ ఆ ఎయిట్ హండ్రెడ్ కొత్తగా పుట్టుకు రావండి, ఫామ్ అవ్వవు.
ఆ! ఆ! ఉమ్, హ్మ్. ఉమ్,
మిగతా టూ హండ్రెడే కొంచెం సైజ్ పెరుగుతాయి.
ఉమ్,
అన్కంట్రోల్డ్ గా అలాగే ఫుడ్ తింటా ఉన్నాం అనుకోండి మనం, ఫ్యాట్ ఎక్కడో చోట డిపాజిట్ అవ్వాలి, డైజెస్ట్ అయిపోయి వెళ్ళిపోదు కదా ఫ్యాట్, ఎక్కడో చోట ఫ్యాట్ లాగా స్టోర్ అవ్వాలి కాబట్టి ఈ కొంచెం చోట ఎక్కువ స్టోర్ చేసుకోలేదు కాబట్టి ఇంకెక్కడన్నా బాడీలో స్టోర్ చేసుకుంటాం.
ఉమ్, అవును. ఉమ్, ఓకే, ఇప్పుడు అక్కడ చెప్పారు మీరు ఇదంతా ఈ- ఈ ఫ్యాట్ తీసేసిన తర్వాత ఈ స్కిన్ అనేది లూజనింగ్ గా కొంచెం సాగీగా కనిపిస్తూ ఉంటుంది, దానికి ఏమైనా ట్రీట్మెంట్
చూడండి, జస్ట్ కొంచెం ఉంటే గనక చేతులు యంగ్స్టర్స్ లో యంగ్ యంగ్ ఏజ్ లో కొంచెం ఫ్యాట్ ఉన్న వాళ్ళలో మనం తీసేస్తే ఆటోమేటిక్ గా స్కిన్ వెనక్కి వెళ్ళిపోద్దండి. రిట్రాక్ట్ గా ఎలా అయితే కొంచెం కంట్రాక్ట్ అయ్యి స్కిన్ రిట్రాక్ట్ అవుద్ది వెనక్కి లోపలికి.
ఓకే.
కొంతమందిలో ఓవర్ వెయిట్ ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోస్ ఉన్న వాళ్ళలో మనం జస్ట్ లైపోసక్షన్ చేస్తే కింద బ్యాగ్ లాగా ఏలాడుతూ ఉంటది. దానికి ఏం చేస్తామంటే ఆ స్కిన్ తీసేసి సూచర్ వేసేస్తాం, బ్రేకియోప్లాస్టీ అని.
ఓకే.
సో మీరు ఇలా ఉన్నా కూడా కనిపించదు, ఇలా చేయి పైకి ఎత్తితేనే ఇక్కడ ఒక చిన్న స్కార్ కనిపిస్తా ఉంటది.
స్కార్స్ కనిపిస్తాయి.
మరి అంటే స్కిన్ ఎక్సర్సైజ్ చేయాలంటే బ్రేకియోప్లాస్టీ, ఆ స్కిన్ ఎక్సర్సైజ్ చేయాలంటే స్కార్స్ కనిపిస్తాయి. నార్మల్ లైపోసక్షన్ కి స్కార్స్ ఏం కనపడవండి అసలు.
అంటే దాన్ని మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ, ప్లాస్టిక్ తో
అది కూడా కాస్మెటిక్ సర్జరీ, అది కూడా కాస్మెటిక్ సర్జరీ, ఇది కూడా కాస్మెటిక్ సర్జరీ.
దానికి ప్లాస్టిక్ సర్జరీ లాంటిది ఏం చేయరా? అది ఆ లైన్
స్కార్ నా? ఆ స్కార్ మనం తర్వాత సిఓ టూ లేజర్ ఏదో ఒకటి చేసి స్కార్ రిడక్షన్ చేసుకోవచ్చు.
Okay.
First of all plastic surgery చేస్తేనే ఆ స్కార్ పడకుండా చేస్తాం మేము. సో ఆ స్కార్ కొంత కొద్ది గొప్ప పడకుండా చేయటం అనేది ప్రపంచంలో ఎవరి వల్ల కాదు.
ఓకే.
ఓ లైట్ ఎంత చిన్న స్కార్ పడేది అనేది ఇంపార్టెంట్. ఆ చిన్న స్కార్ ని మనం ఏదో ఒక స్కార్ రిడక్షన్ ప్రొసీజర్స్ తో దేంతో దాంతో మనం ఆ స్కార్ ని తగ్గించుకోవచ్చు కనపడకుండా. మీరు స్లీవ్లెస్ వేసుకున్న ఆ స్కార్ కనపడదు, ఎక్సెప్ట్ ఇలా చెయ్యి ఇలా పైకి ఎత్తినప్పుడే ఒక చిన్న స్కార్ కనిపిస్తా ఉంటది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.